పక్షుల దుర్గామాత నవరాత్రులు. పక్షుల ఊరిలో vinayaka chavithi సందడి ముగిసిన తర్వాత దుర్గామాత నవరాత్రుల హడావడి మొదలవుతుంది. ఈసారి పండుగను గతంలో ఎన్నడూ లేనంత గొప్పగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని పక్షులందరూ నిర్ణయించుకుంటారు. ఊర్లోని పెద్దవాళ్లందరూ దుర్గామాత పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేయడానికని సమావేశమవుతారు.
ఈసారి నవరాత్రులను కేవలం పూజలతోనే కాకుండా 9 రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేకత కార్యక్రమంతో ఘనంగా జరుపుకోవాలి. మనం అందరం కలిసి దుర్గామాతను ఆహ్వానించి ఊరిని కలకల్లాడేలా చెయ్యాలి.
అవును చిచ్చు, మీ ఆలోచన చాలా బాగుంది. ముఖ్యంగా ఈ 9 రోజులు పిల్లలకు మర్చిపోలేని అనుభూతినివ్వాలి. మరి పనులను పంచుకుందాం. మహీగ్రద్ద, తుని, మీరు దుర్గామాత విగ్రహం అలంకరణ సామాన్లను చూసుకోండి. మనకున్న డబ్బుతోనే అందమైన మన ఊరికి తగ్గ విగ్రహం కొందాం. సరే, నేను కుహుబాతుతో కలిసి వెళ్తాను. దాని మాటల వల్ల అలసట తెలియదు. ఈ 9 రోజుల పాటు పిల్లలకు ప్రతిరోజు ఒక కొత్త ప్రసాదం తయారు చేయాలనే ఆలోచన ఉంది నాకు. అబ్బబ్బబ్బా, మీరు నన్ను ఆట పట్టించడం ఎప్పుడు ఆపుతారో ఏంటో. సరే, పూజకు అవసరమైన అన్ని సామాగ్రిని నేను చూసుకుంటాను. భక్తులందరూ అమ్మవారికి సమర్పించడానికి పూలు, పండ్లు, కొబ్బరికాయలు సిద్ధం చేయాలి కదా. వాటిని జాగ్రత్తగా అందజేసే బాధ్యత నాది.
సరే, అయితే అందరం ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నం అవుదాం. ఒక వారం రోజుల్లో అన్ని పనులు పూర్తి చేయాలి. రేపటి నుంచే హడావడి మొదలు పెడదాం.
పెద్దవాళ్ళు పనులను పంచుకుని వెళ్లిపోగానే పిల్లలు బుజ్జి, చిన్ను, బన్ను ఆనందంతో దుర్గామాత పూజ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మ వాళ్ళు నవరాత్రులకు చాలా పనులు మొదలు పెట్టారు. మనం కూడా సాయం చేయాలి కదా.
అవును బుజ్జి, మొదట మనం దుర్గామాత పందిర్ని బాగా అలంకరిద్దాం. పూలు, పండ్లు, ఆకులతో పందిర్ని అలంకరించడానికి అమ్మకు సాయం చేద్దాం.
కానీ ప్రతిరోజు ఒక ఆట ఉంటుందని అన్నారు కదా, ఏ ఆట ఆడుకుందామో చెప్పండి. మీరందరూ ఇలా గొడవ పడకండి. మొదట అమ్మవారిని అందంగా అలంకరించడానికి అమ్మకు సాయం చేద్దాం. తర్వాతే ఆటల గురించి ఆలోచిద్దాం.
బుజ్జి మాట విని చిన్ను, బన్ను కూడా ఆమెతో కలిసి పూలను, ఆకులను సేకరించడానికని అడవికి వెళ్తారు. మరోవైపు తుని, మహీగ్రద్ద, కుహుబాతు అమ్మవారి విగ్రహం కోసం దగ్గరలోని పట్టణానికని వెళ్తారు. అక్కడ వారు ఎన్నడూ చూడని విగ్రహాలను చూసి ఆశ్చర్యపోతారు. అబ్బబ్బబ్బా, ఎన్ని రకాల దుర్గామాత విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయి. ఈ విగ్రహాన్ని చూడుతుని దీని కళ్ళు ఎంత గంభీరంగా ఉన్నాయో. అవును, కానీ మన ఊర్లో అంత పెద్ద విగ్రహం పెట్టడానికి మన దగ్గర అంత స్థలం లేదు కదా. చిన్నగా అందంగా ఉన్న విగ్రహాన్ని కొనుక్కుందాం. 3 గంటల పాటు విగ్రహాల కోసం వెతికి చివరికి ఒక చిన్న అందమైన మట్టితో చేసిన దుర్గామాత విగ్రహాన్ని ఎంపిక చేసుకుంటారు. విగ్రహాన్ని తీసుకుని వచ్చేటప్పుడు భారీ వర్షం మొదలవుతుంది. కాని వాళ్ళు వర్షానికి కూడా భయపడకుండా జాగ్రత్తగా విగ్రహాన్ని తీసుకొనొస్తారు.
మొదటి రోజు అందరూ కలిసి అమ్మవారిని అందంగా అలంకరించి పందిరిలో పెడతారు. అందరూ భక్తి శ్రద్ధలతో పూజలో పాల్గొని భక్తి గీతాలు పాడుతారు.
అమ్మ, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు.
అవును బుజ్జి, నువ్వు పువ్వులతో అలంకరించడానికి బాగా సాయం చేశావు కదా, అందుకే ఇంత అందంగా ఉన్నారు. ఇక మరుసటి రోజు అంటే ద్వితీయ తృతీయ రోజులలో tuni picchuka పూజకు కావలసిన సరుకులు ప్రసాదాలను సిద్ధం చేసి పక్షులందరికీ ప్రసాదం పంచుతుంది. ఆ తర్వాత పిల్లలు పరుగు పందెం పోటీలు పెట్టుకుంటారు. మహిగ్రద్ద పోటీలకు న్యాయమూర్తిగా వ్యవహరిస్తుంది. ఆ పిల్లలు ఎవరి పోటీలో గెలిచినా వాళ్ళకు ఒక చాక్లెట్ ఇస్తాడు.
నేను గెలుస్తాను అత్త, నేను గెలిచి చాక్లెట్ తీసుకుంటాను.
అదంతా కుదరదు, నేను గెలిచి చాక్లెట్ తీసుకుంటాను.
ఇలా పోటీ మొదలవుతుంది. బుజ్జి, చిన్ను, బన్ను ముగ్గురు పోటీలో సమానంగా పరిగెత్తుతారు. పోటీ చివరికొచ్చేసరికి బుజ్జి కాలు జారి కింద పడిపోతుంది. చిన్ను, బన్ను ఆమెను ఓదార్చడానికని పోటీని వదిలేసి ఆమె దగ్గరికి వెళ్తారు. అప్పుడే మహిగ్రద్ద ఆనందపడి ముగ్గురికి చాక్లెట్ ఇస్తుంది. ఆ పిల్లలు, ఈ పోటీలో మీ స్నేహమే గెలిచింది. మీరిద్దరు బుజ్జిని వదిలేసి గెలవలేదు, అందుకే మీ ముగ్గురికి చాక్లెట్. ఇక ఐదవ రోజున మహిగ్రద్ద ఒక మంచి ఆలోచన చెప్తుంది. మనం ప్రతి సంవత్సరం ప్రసాదాలు మాత్రమే చేస్తున్నాం, ఈసారి భజన కూడా పెడదాం. నిజమే మహి, మంచి ఆలోచన. దీనివల్ల పండుగకు మరింత శోభ వస్తుంది.
అయితే సరే, అయితే భజనకి కుహోని నాయకత్వం వహించమని అడుగుదాం. దాని గొంతు బాగుంటుంది కదా.
నేను నాయకత్వం వహించడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ అందరూ నా మాట వినాలి మరి. అందరూ ఒప్పుకుంటారు. కుహుబాతు నాయకత్వంలో భజన కార్యక్రమం మొదలవుతుంది. మొదట అందరూ పాటలను సరిగ్గా పాడలేరు. అందరూ అపస్వరాలను పాడుతూ ఉంటారు. కాని కుహుబాతు అందరికీ చాలా ఓపికగా నేర్పిస్తుంది. తుని, నీ గొంతు బాగుంది కానీ శృతిలో పాడడం లేదు. అయ్యో కుహు, నేనెప్పుడూ ఇలా పాడలేదు కదా, అందుకే నాకు రావడం లేదు.
నా డాన్స్ చూడు కుహ, బాగుందా?
ఇప్పుడు నీ డాన్స్ కాదు, నీ గొంతు ఎలా ఉందో చెప్పు.
కుహు అత్త, నా గొంతు బాగుందా? నేను భజనలో పాలు పంచుకుంటాను.
చాలా బాగుంది బన్ను, ఇలాగే కొనసాగించు. ఇంకా బన్ను గొంతు బాగా లేకపోయినా కుహుబాతు బన్నును ప్రోత్సహిస్తూ ఉంటుంది. అప్పుడే చిన్ను కూడా గట్టిగా అరుస్తూ పాడుతూ ఉంటాడు.
ఏట్రో నువ్వు ఒక్కటా ఏమిటి? నేను కూడా పాడతాను, నా పాట విను కుహు అత్త.
మీరందరూ ఇలా గోల చేస్తే ఎలా? శ్రద్ధగా పాడండి. bujji pichuka మాత్రం చాలా శ్రద్ధగా నేర్చుకుంటూ ఉంటుంది.
అమ్మా, అందరూ ఎంత గొప్పగా బాగా పాడుతున్నారు.
అందరిది నేర్చుకునే దశలో ఉంది. కుహు చెప్పినట్లుగా చేస్తే అందరూ నేర్చుకుంటారు. ఆరవ రోజు భజనతో పాటు పిల్లలు నవరాత్రులకు సంబంధించి ఒక చిన్న నాటకం వెయ్యాలని నిర్ణయించుకుంటారు. వాళ్ళు దుర్గామాత మహిషాసురుడిని వధించే నాటకాన్ని ఎంచుకుంటారు.
బుజ్జి దుర్గాదేవి పాత్రలో, చిన్ను మహిషాసురుడిగా, బన్ను దుర్గమ్మ భక్తుడిగా వేషం వేస్తారు. నాటకం మొదలవుతుంది. చిన్ను మహిషాసురుడిలా,
నాకన్నా గొప్ప వాళ్ళు ఎవరూ లేరు, నేను ప్రపంచాన్ని పరిపాలిస్తాను.
బుజ్జి దుర్గాదేవిలా.
అబ్బబ్బా, మీ గోల భరించలేకపోతున్నాను. మీరందరూ ఇలా చేస్తే నేను మహిషాసురుడిని ఎలా వధించాలి?
బుజ్జి మాటలకు అందరూ నవ్వుకుంటారు. కానీ చివరికి నాటకం చాలా బాగా జరుగుతుంది. అందరూ పిల్లల్ని అభినందించారు. ఇక ఏడవ రోజు పెద్దవాళ్లందరూ కలిసి ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఎవరికిష్టమైన పాటలు వాళ్ళు పాడతారు, ఎవరికిష్టమైన నృత్యాలు చేస్తారు. ఊరిలో అందరూ ఆనందంగా పాల్గొంటారు. ఇక ఎనిమిదవ రోజు దుర్గాష్టమి రోజున నవరాత్రులలో అత్యంత ముఖ్యమైన రోజు. పక్షులందరూ అమ్మవారికి ఇష్టమైన భక్ష్యాలు, పిండి వంటల్ని తయారు చేస్తారు. మహీగ్రద్ద తన ప్రత్యేక ప్రసాదాలను తయారు చేస్తుంది. అందరూ అమ్మవారికి నైవేద్యం సమర్పించి భక్తితో కొలుస్తారు. చూడు చిచ్చు, నేను ఈరోజు పులిహోరతో పాటు గారెలు కూడా చేశాను.
నిజమే మహి, ఈ రోజు నీ పని చాలా ఎక్కువయ్యింది. నాకు తెలుసు, పండుగ కోసం మీరు చాలా కష్టపడుతున్నారు.
పండుగకు కష్టపడడం కూడా ఒక ఆనందమే కదా. అందరూ తమ కష్టాన్ని మరిచి ఆనందంగా ప్రసాదాలు తింటారు.
అమ్మో, ఈరోజు ప్రసాదాలు చాలా బాగున్నాయి.
అవునత్త, నాకు గారెలు చాలా ఇష్టం. అమ్మా, ఈ రోజు మనం చేసిన ప్రసాదం అంతా అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కదా.
అవును బుజ్జి, అమ్మకు సమర్పించి మనం ఆ ప్రసాదాన్ని తింటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇక తొమ్మిదవ రోజు నాటికి అందరూ కలిసి భజన చేయడం నేర్చుకుంటారు. ఆ రోజు ఊరంతా భజన పాటలతో మారుమ్రోగిపోతుంది. అమ్మవారిని దర్శించుకోవడానికని వేరే ఊర్ల నుండి పక్షులు కూడా వస్తారు. వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ భజనకి బాగా ముగ్ధులై ఆనందంగా వారితో కలిసి పాడతారు.
ఈ సంవత్సరం అమ్మవారి పూజ చాలా ఘనంగా జరిగింది. దీనికి కారణం మనం అందరం కలిసి పనిచేయడమే.
అవును, ఆయన మన ఐకమత్యం లేకపోతే మనకు ఏ పండుగైనా జరగదు. పిల్లలు కూడా చాలా బాగా సాయం చేశారు. వాళ్ళు చేసిన నాటకం, భజనతో పండుగకు మరింత శోభ వచ్చింది. అందరూ ఆనందంగా మాట్లాడుకుంటారు, ఒకరినొకరు అభినందించుకుంటారు. పక్షుల ఊరిలో దుర్గామాత నవరాత్రులు ఆనందంగా భక్తితో ముగుస్తాయి. చివరికి పక్షులందరూ నవరాత్రి ఉత్సవాల జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ దుర్గాదేవి తమ ఊరిని ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని కోరుకుంటారు. దశమి రోజు విజయదశమి. నవరాత్రులు ముగిసిన తర్వాత పక్షులందరూ విజయదశమి వేడుకలకు సిద్ధమవుతారు. ఈ రోజున దుర్గామాత మహిషాసురుణ్ణి వధించి విజయం సాధించినందుకు పక్షులందరూ కూడా తమ తమ ఇళ్లలో విజయ చిహ్నాలను ఏర్పాటు చేసుకుంటారు. పిల్లలకు మాత్రం ఈ రోజంటే మరింత ఉత్సాహం. ఎందుకంటే ఈ రోజున వారు తమ పెద్దల నుండి దీవెనలను తీసుకోవడమే కాకుండా పెద్దవాళ్లందరూ వాళ్ళకి కావలసిన బహుమతుల్ని ఇస్తారు.
అమ్మ, విజయదశమి రోజున మనం పెద్దవాళ్ళందరి దగ్గరికి వెళ్ళి దీవెనలు తీసుకుందాం. అవును పండుగ, మన వాళ్ళందరి ఆశీర్వాదం మనకు చాలా ముఖ్యం.
అలా పిల్లలందరూ కలిసి పెద్దవాళ్లందరి దగ్గరకు వెళ్లి దీవెనలను తీసుకుంటారు. పెద్దవాళ్లు కూడా వాళ్ళకి దీవెనలిచ్చి వాళ్ళకి నచ్చిన బహుమతుల్నిస్తారు.
అబ్బా, అత్తయ్యలు మావయ్యలు మాకు చాలా మంచి బహుమతులు ఇచ్చారు.
నిజమే, ఇప్పుడు మనం స్నేహితులందరినీ కలిసి ఈ బహుమతుల్ని చూపిద్దాం.
ఇలా మాట్లాడుకుంటూ పిల్లలు అందరి బహుమతుల్ని చూసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి మళ్లీ దుర్గామాత పందిరి దగ్గరకు వెళ్లి ఆ పందిరిని తొలగించి అమ్మవారి విగ్రహాన్ని దగ్గరలోని నదిలో నిమజ్జనం చేస్తారు.
అమ్మో, మనం అమ్మవారిని నీళ్ళల్లో వదిలేయాలా? నాకు బాధగా ఉంది.
ఇది అమ్మవారి నిమజ్జనం. ఆత్మకు శరీరానికి ఎలాగో అలాగ విగ్రహం నుండి ఆమె తన లోకానికి తిరిగి వెళ్తుంది. వచ్చే సంవత్సరం మళ్ళీ మనల్ని చూడ్డానికి వస్తుంది. అవును పండుగ, ఈ నిమజ్జనం ఆమెను తిరిగి ఇంటికి పంపించడం. ఆమె తిరిగి వెళ్తేనే వచ్చే సంవత్సరం మళ్ళీ మనం దుర్గామాతను ఆహ్వానించొచ్చు.
అలా బుజ్జి పిచ్చుక చెప్పినట్లుగా అందరూ కలిసి దుర్గామాత విగ్రహాన్ని నదిలో నిమజ్జనం చేసి ఆ తర్వాత పక్షులందరూ తమ తమ ఇళ్లకు వెళ్లి తమ భక్తిని, ప్రేమను, నమ్మకాన్ని దుర్గామాతకు తెలియజేస్తూ ఈ 9 రోజుల పాటు వారు పడిన కష్టాన్ని మర్చిపోతారు.
ఈ సంవత్సరం పండుగ చాలా బాగా జరిగింది.
అవును చిచ్చు, ఈ నవరాత్రులు మనందరిలో కొత్త స్ఫూర్తిని, ఐకమత్యాన్ని పెంచాయి. నిజమే, ఈ నవరాత్రులు మనందర్నీ మరింత దగ్గర చేశాయి. అలా పక్షులందరూ దుర్గామాత నవరాత్రులను సంతోషంగా ముగించి దుర్గామాత ఆశీర్వాదాలతో ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. ఒక అందమైన పక్షుల ఊరిలో చిచ్చుకాకి అనే ఒక వ్యాపారి ఉండేది. ఆమె చాలా కష్టపడి పనిచేసేది. కాని తన వ్యాపారం అంత బాగా సాగడం లేదు. చిచ్చు ఒక దుకాణం పెట్టుకుని ప్రతిరోజు రుచికరమైన సమోసాలు చేసి అమ్మేది. కాని ఆ ఊర్లో అందరూ సమోసాలు అమ్ముతుండడం వల్ల చిచ్చుకి ఎక్కువ గిరాకీ ఉండేదే కాదు. ఆమె రోజు చివరికి మిగిలిన సమోసాలను చూసి బాధపడేది. అదే ఊరిలో చిచ్చుకాకి tuni picchuka, చోటు చిలుక అనే ఇద్దరు మంచి స్నేహితులున్నారు. వాళ్ళు ప్రతిరోజు తమ పొలాల్లో పని చేసుకునేవారు. తుని కష్టం చేసి గింజల్ని పోగేసుకునేది. ఇక చోటు పండ్ల చెట్ల దగ్గర తన పని చూసుకునేది. సాయంత్రం కాగానే ఇద్దరూ తమ తమ పనులను ముగించుకుని చిచ్చు దుకాణం దగ్గరికి వెళ్లి కాసేపు కబుర్లు చెప్పుకుంటారు. ఆ రోజు కూడా వాళ్ల పని ముగియగానే ఇద్దరూ చిచ్చుని చూడ్డానికని వెళ్లారు. తుని, ఈరోజు పొలంలో పని చాలా ఎక్కువగా ఉంది. నా రెక్కలు నొప్పులు పుడుతున్నాయి. అవును చోటు, నా పరిస్థితి అంతే. కానీ చిచ్చు సమోసాలు తింటే మన నొప్పులన్నీ మాయమైపోతాయి. అవును, ఎంత రుచిగా ఉంటాయో కదా. మనకిష్టమైన సమోసాలు తింటూ కబుర్లు చెప్పుకోవచ్చు.
ఇద్దరూ చిచ్చు దుకాణం దగ్గరికి వెళ్లారు. చిచ్చు తన తల వంచుకుని బాధగా సమోసాల్ని చూసుకుంటూ ఉంటుంది. హాయ్ చిచ్చు, ఈరోజు పని ఎలా ఉంది? చిచ్చు సమాధానం చెప్పలేదు. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండా ఉన్నాయి. చిచ్చు, ఏమైంది? నువ్వు అంత బాధగా ఉన్నావు?
ఏం లేదు చోటు, అంతా బాగుంది.
అంతా బాగుంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు? నిజం చెప్పు, మేం నీ స్నేహితులం కదా. చిచ్చు తన కళ్ళను తుడుచుకుని నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టింది.
తుని, చోటు, నా వ్యాపారం అస్సలు నడవట్లేదు. నేను ప్రతిరోజు ఎంత కష్టపడి సమోసాలు చేస్తున్నాను, కానీ ఎవరు కొనడం లేదు. అందరూ వేరే వాళ్ళ దుకాణాలకే వెళ్తున్నారు.
అయ్యో, ఎందుకలా చిచ్చు? నీ సమోసాలు చాలా రుచిగా ఉంటాయి కదా.
అవును, కానీ అందరూ పాత సమోసాల రుచిని చూసి చూసి విసిగిపోయారు. వాళ్ళకి కొత్తదేదైనా కావాలి. నేను కొత్తగా ఏం చేయాలో నాకు తెలియడం లేదు. ఇలాగే నడిస్తే నేను ఈ దుకాణాన్ని మూసేయాల్సి వస్తుంది.
బాధపడకు చిచ్చు, మేం నీకు సహాయం చేస్తాం. మన ముగ్గురం ఆలోచిద్దాం, ఏదైనా మంచి ఆలోచన వస్తుంది. అవును చిచ్చు, మన స్నేహితులం కదా, నువ్వు ఒంటరిగా ఈ బాధని భరించాల్సిన అవసరం లేదు. అలా ముగ్గురు కాసేపు మౌనంగా కూర్చొని ఆలోచిస్తున్నారు. అప్పుడు తునికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. చిచ్చు, నాకొక మంచి ఆలోచన వచ్చింది. నువ్వెందుకు సమోసాలతో బిర్యానీ అమ్మకూడదు?
సమోసా బిర్యానీ? తుని, నువ్వు జోక్ చేస్తున్నావా?
లేదు, నేను జోక్ చేయడం లేదు. ఆలోచించు. సమోసా లోపల కూర ఉంటుంది కదా, ఆ కూరని బిర్యానీలాగా చేసి దాన్ని సమోసాలో పెట్టి బిర్యానీని సమోసాలతో కలిపి అమ్ముదాం. దీనికి సమోసా బిర్యానీ అని పేరు పెడదాం. తుని, నీ ఆలోచన చాలా విచిత్రంగా ఉంది, కానీ కొత్తగా ఉంది. అదే కదా మనకు కావాల్సింది. కొత్తగా వేరుగా ఉండాలి. ఊర్లో ఎవరూ ఇలాంటిది అమ్మడం లేదు. అందరూ సమోసా బిర్యానీ అని విని నీ దుకాణానికే వస్తారు. కొత్త రుచిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు నీ వ్యాపారం చాలా బాగా సాగుతుంది.
నిజమే, ఈ ఆలోచన నాకు చాలా నచ్చింది. దీని గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ ఇది పనిచేస్తుందా?
ఖచ్చితంగా పనిచేస్తుంది. తుని ఆలోచనలు ఎప్పుడూ మంచివే. రేపు ఉదయం నుండి మొదలు పెడదాం. నువ్వు బిర్యానీ తయారు చేయడంలో జాగ్రత్తగా ఉండు. మేం నీకు సహాయం చేయడానికి వస్తాం.
మీరు నా కోసం ఇంత ఆలోచించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ఇద్దరికి చాలా చాలా ధన్యవాదాలు.
ఇక మరుసటి రోజు ఉదయం చిచ్చు తన కొత్త వ్యాపారానికి సిద్ధమైంది. ఆమె తన దుకాణం ముందు ఒక పెద్ద బోర్డు పెట్టింది. దానిమీద అందమైన రంగులతో సమోసా బిర్యానీ పాయింట్ అని రాసింది. ఆమె ప్రత్యేకంగా బిర్యానీని తయారు చేసింది. సమోసాలలో బిర్యానీ స్టఫ్ చేసి వాటిని వేడివేడిగా సిద్ధం చేసింది. అదే దారిన కుహూబాతు వెళ్తుంది. ఆమె చిచ్చు దుకాణం ముందు కొత్త బోర్డు చూసి ఆశ్చర్యపోతుంది. హే చిచ్చు, ఇక్కడ కొత్తగా ఏంటి సమోసా బిర్యానీ పాయింట్ అని పెట్టావు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును కుహు, ఇది నా కొత్త ఆలోచన. ఒకసారి తిని చూడు, చాలా బాగుంటుంది.
సరే, నాకొక ప్లేట్ ఇవ్వు. చిచ్చు ఒక ప్లేట్లో వేడివేడి సమోసా బిర్యానీని ఇచ్చింది. కుహు దానిని రుచి చూసి ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అయ్యో, ఇది చాలా బాగుంది. సమోసా లోపల బిర్యానీ ఉండడం చాలా కొత్తగా రుచిగా ఉంది. ఈ ఆలోచన నీకు ఎలా వచ్చింది?
నా స్నేహితులు tuni picchuka, చోటు చిలుక నాకు ఈ ఆలోచన చెప్పారు.
నిజంగా వాళ్ళ ఆలోచన చాలా అద్భుతం. నేను నా స్నేహితులందరికీ దీని గురించి చెబుతాను, వాళ్ళు కూడా వచ్చి తింటారు. కుహుబాతు ఆనందంగా వెళ్లిపోయింది. వెళ్తూ దారిలో తగిలిన ప్రతి పక్షికి సమోసా బిర్యానీ గురించి చెప్పింది. కుహు చెప్పిన మాటలు విని మహీగ్రద్ద, లూసీ పావురం కూడా చిచ్చు దుకాణం దగ్గరికి వచ్చారు. వాళ్ళు కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు. చిచ్చు, మేము కుహు దగ్గర నీ సమోసా బిర్యానీ గురించి విన్నాం. అది నిజంగానే అంత రుచిగా ఉంటుందా? అవును, అందరూ దాని గురించే మాట్లాడుకుంటున్నారు. మాకు కూడా ఒక ప్లేట్ కావాలి. చిచ్చు వారికి 2 ప్లేట్లు ఇచ్చింది. మహి, లూసీ కూడా తిని చాలా ఆనందంగా ఉన్నారు. నా జీవితంలో నేనెప్పుడూ ఇలాంటిది తిననేలేదు. ఇది చాలా రుచిగా ఉంది. అవునవును, ఇది కొత్త రుచి. ఈ ఆలోచన చాలా అద్భుతం. నీకు ఖచ్చితంగా మంచి లాభాలొస్తాయి చిచ్చు. మహి, లూసీ కూడా తమ తమ స్నేహితులకు ఈ సమోసా బిర్యానీ గురించి చెప్పారు. ఆ తర్వాత చిచ్చు వ్యాపారం చాలా వేగంగా సాగింది. సూర్యోదయం నుండి సాయంత్రం వరకు ఆమె దుకాణం దగ్గర పక్షుల గుంపుండేది. అందరూ సమోసా బిర్యానీ కోసం క్యూలో నిలబడ్డారు. చిచ్చు సమోసాలు బిర్యానీ చేసి అలసిపోయింది. కాని ఆమె కళ్లల్లో ఆనందం వెలిగిపోతుంది. చిచ్చు తన స్నేహితులకి ధన్యవాదాలు చెప్పుకుంది. వాళ్ళ ఆలోచన ఆమె జీవితాన్నే మార్చేసింది. ఆ రోజు సాయంత్రం తుని, చోటు మళ్లీ చిచ్చు దుకాణం దగ్గరికి వచ్చారు. వాళ్ళక్కడున్న జనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. చిచ్చు తన పనిలో చాలా బిజీగా ఉంది. చూడు చోటు, మన చిచ్చు ఎంత బిజీగా ఉందో, ఆమె వ్యాపారం ఎంత బాగా సాగుతుందో. అవును తుని, ఇది చాలా సంతోషంగా ఉంది. మన ఆలోచన నిజంగానే పనిచేసింది. చిచ్చు వారిని చూసి నవ్వింది.
హాయ్ తుని, చోటు, రండి, లోపలికి రండి. మీ ఇద్దరికి ఒక ప్లేట్ సమోసా బిర్యానీ ఇస్తాను. ఇది నా మొదటి కస్టమర్లకు ఉచితం.
వద్దు చిచ్చు, మేము నీకు సహాయం చేయడానికి వచ్చాం. నీ వ్యాపారం బాగా సాగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
లేదు, మీరు ఖచ్చితంగా తినాలి. మీరు లేకపోతే ఈ ఆలోచన నాకు వచ్చేదే కాదు. ఇది మీ విజయం కూడా.
చిచ్చు వారికి 2 ప్లేట్లు సమోసా బిర్యానీ ఇచ్చింది. తుని, చోటు వాటిని రుచి చూశారు. వావ్ చిచ్చు, ఇది చాలా బాగుంది. మేమేమి అనుకున్నామో దానికంటే ఇది చాలా చాలా రుచిగా ఉంది. నిజమే చిచ్చు, నువ్వు చాలా బాగా చేశావు. ఈ రుచిని ఎవరూ మర్చిపోలేరు. మేం నీ గురించి చాలా గర్వపడుతున్నాం.
ఈ విజయం అంతా మీదే. మీరు నా జీవితంలోకి రావడం నాకు దొరికిన అదృష్టం.
ముగ్గురు ఒకరికొకరు నవ్వుకున్నారు. వారి స్నేహం మరింత బలపడింది. ఆ రోజుటి నుండి చిచ్చు తన వ్యాపారంలో చాలా సంతోషంగా ఉంది. ఆమె దుకాణం ఎప్పుడూ జనంతో నిండి ఉండేది. అందరూ కొత్త రుచిని ఆస్వాదించారు. ఒక మంచి ఆలోచన, నిజమైన స్నేహం చిచ్చు జీవితాన్నే మార్చేశాయి.